హలో అందరికీ, మా అమ్మ ఫస్ట్ ఫ్లైట్ జర్నీ నాకు వ్లాగ్ తీయాలనిపించిందండి. సో సెకండ్ థాట్ లేకుండా స్టార్ట్ చేసేసా. అండ్ తను బ్యాగ్ తెచ్చుకుంది కదా, ఆ బ్యాగ్ ఈజీగా క్యారీ చేయలేము ఎయిర్పోర్ట్, కానీ ట్రాలీ బ్యాగ్ ఇచ్చి దాంట్లోకి బట్టలన్నీ షిఫ్ట్ చేయమని చెప్పాను. సో ఆ పనిలో ఉందండి అమ్మ.
బాగుందమ్మా.
బాగుంది. పెళ్ళికా?
పెళ్ళికి బెనారస్.
ఓకే.
ఇది సంగీత్కి,
హల్దీ?
ఇది హల్దీకి.
ఓకే.
ఓకేనా?
మెహందీకి?
మెహందీకి మెహందీ కలరే ఉంది శారీ. ఇది మెహందీకి.
ఓకే.
ఓకే.
ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు?
ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు ఇది.
ఓకే, బాగుంది. ఇంకా పెట్టికోట్స్ అన్నీ అటు పెట్టేసే, అవతల పెట్టు పెట్టికోట్స్. ఆ చీర బయట పెట్టుకో మరి.
ఇదే ఆల్బమ్.
ఆ చీర బయట పెట్టేసి.
ఓకే.
ఎర్లీ మార్నింగ్ ఎయిర్పోర్ట్కి బయలుదేరిపోయామండి. మా అమ్మ, పెద్దమ్మ, నేను, వదిన ఇటు నుంచి స్టార్ట్ అయ్యాము. చెల్లి వాళ్ళ ఇంటి నుంచి పిన్ని అను ఇంకో పెద్దమ్మ స్టార్ట్ అయ్యారు.
రెడీ.
మేము ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయి పిన్ని వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. సో టెన్ మినిట్స్ గ్యాప్లో వాళ్ళు కూడా రీచ్ అయిపోయారు. అక్కడ కనిపిస్తున్నారా? కొన్ని ఫొటోస్ క్యాప్చర్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. మా అమ్మ Aadhaar card and PAN card రెండు ఖమ్మంలోనే ఉండిపోయినాయి, మర్చిపోయి వచ్చింది. So last moment Gautam Digi Yatra app install చేసి దాంట్లో కావాల్సిన ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడం వల్ల మాకేమీ ఇబ్బంది అవ్వలేదండి. ఇంకా స్టార్ట్ చేశారండి వీళ్ళ గోల. ఆ నవ్వులు చూడండి, వాళ్ళ నవ్వులు ఎందుకో తెలుసా? వాళ్ళ బ్యాగుల్లో ఏమున్నాయో తెలుసా? జంతికలు, కారపూస, చెకోడీలు ఇవే ఉన్నాయి వాళ్ళ బ్యాగ్లో. మళ్ళీ అవి తిందామా అని ఆగి మరీ డిస్కషన్ పెట్టారు. అట్లుంటుంది మా వాళ్ళతో. అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, వీడికి కొంచెం అమ్మాయిల్ని పువ్వుల్ని చూపియనరా అని. అలా మా వాళ్ళకి పిజ్జాలు బర్గర్లు టేస్ట్లు చూపియనరా కొంచెం. వీళ్ళు కొంచెం సేపు చిన్నపిల్లలు అయిపోయారు. నన్ను మాత్రం కుక్క ఆట ఆడుకున్నారు. ఫోటోలు తీయి, వీడియోలు తీయి, అక్కడ తీయి, ఇక్కడ తీయి అని నన్ను మొత్తానికి వీడియోగ్రాఫర్ని అయితే చేశారు. That's fine, it's my family, నడుస్తుంది అట్లా. బోర్డింగ్ టైం అయింది, ఎక్కేస్తున్నాం. మా అమ్మ కొంచెం నర్వస్ ఉండే అండి, ఎందుకంటే ఫస్ట్ టైం కదా. కానీ మా పెద్దమ్మలు పిన్నులు మాత్రం కొన్నిసార్లు వెళ్ళొచ్చారు యూఎస్కి వాళ్ళ పిల్లల దగ్గరికి. సో వాళ్ళైతే కొంచెం ధైర్యంగానే ఉన్నారు. మా అమ్మకి చాలా క్వశ్చన్స్ అలాంటివి ఉన్నవి. మా వదిన అయితే ఆల్మోస్ట్ లైక్ ఫ్లైట్ గైడ్ లాగా అయింది మా అమ్మకి. ఓపికగా అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్తూ ధైర్యం చెప్తూ ఉంది journey throughout the journey.
మా అమ్మ కొంచెం మా అన్నయ్యని మిస్ అయిందండి. ఎందుకంటే తన ఫస్ట్ ఫ్లైట్ జర్నీ, అన్నయ్య ఉంటే అదొక ధైర్యం తనకి. కానీ బట్ స్టిల్ ఓకే, వాళ్ళ అక్కలు చెల్లెళ్ళు ఉన్నారు కాబట్టి షీస్ ఫైన్. కానీ మన ఇండియన్స్ పేరెంట్స్కి ఇన్ జనరల్గా కొడుకుంటే అదొక ధైర్యం, ఏమంటారు? అవునా కాదా? నిజం చెప్పాలి మీది ఇది.
మేఘాలు కనిపిస్తున్నాయి నీకు?
ఆగో చూడు ఎట్లా పోతున్నాయి. జ్యోతి మరి ఇట్ట అయిందేంటి? ఇట్లా ఎట్లా అయితే
పైకి లేచి ఒకసారి స్టేబుల్ అయింది. అట్లా కూడా కనపడదు, ఇంకా చిన్నగా అవుతుంది పైకి వెళ్తాను.
ఆహా.
గౌతమ్ ఫుడ్ ఆర్డర్ పెట్టాడండి ఫ్లైట్లో. సో నేను అమ్మ వదిన తిన్నాము. మిగతా బ్యాచ్ ఉంది కదా, ఇద్దరు పెద్దమ్మలు మా పిన్ని అసలు టచ్ బీ కూడా చేయలే. వాళ్ళకి ఇంటి ఫుడ్డే నచ్చుతుంది, అందుకనే తెచ్చుకున్నారు కారపూస జంతికలు, అవే తిన్నారులేండి. ఫ్లైట్ ల్యాండ్ అయిందో లేదో ఇక మా అమ్మ రెచ్చిపోయిందండి. ఆ స్పెక్స్, ఆ హ్యాండ్ బ్యాగు, అబ్బో.
ఏదో ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో. శభాష్, eyes okay, nose okay, lips okay, కాకపోతే తల్ల పొగరే ఒక టన్ను ఉన్నట్టుంది. ఎలా?
ఇంటికి వెళ్ళాక గ్యాలరీ మొత్తం వెతికినా కూడా నేను ఎక్కడ కనిపినేమో. అబ్బో ఇక్కడున్నా ఇక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా అన్న కొద్దిసేపట్లోనే మళ్ళీ మాయమైపోయా. మళ్ళీ వాళ్ళని వీడియో తీయటమే సరిపోయింది. సో ఫైనల్లీ డెస్టినేషన్ రీచ్ అయిపోయామండి. రీచ్ అవ్వగానే క్యాబ్ బుక్ చేసేసుకున్నాము. క్యాబ్లో హోటల్కి వెళ్తున్నాము.
హలో,
ఈలోపు మా అమ్మ చేరామన్న వార్త మా అన్నయ్యకి, నాన్నకి, ఫ్రెండ్స్కి అందరికి అప్డేట్ చేస్తూ ఉంది.
ఎక్కడ ఇంకా ఇప్పుడే క్యాబ్ మాట్లాడి వెళ్తున్నాం. అదే ఈ ఎయిర్పోర్ట్.
హోటల్లో దిగగానే ఒక ఫైవ్ మినిట్స్లో మా అన్న వాళ్ళు అండ్ కజిన్ వాళ్ళు వచ్చారు. సో మేము హోటల్లో అయితే చెక్ ఇన్ చేసేసామండి.
అరే అందరూ వచ్చుండరు కానీ పార్టీకి ఇప్పుడు దించరా ఫోటో కిసిక్ అని.
Woke up late, missed the morning glaze, but the sunlight hits and
ఫైనల్గా థర్డ్ డే హైదరాబాద్ వచ్చేసామండి. సో అది మా అమ్మ ఫస్ట్ ఫ్లైట్ జర్నీ విశేషాలు.